తిరుమలకు చేరుకోవడానికి ఎన్నో మార్గాలున్నా అలిపిరి మెట్ల మార్గం మాత్రం ఒక ప్రత్యేకమైన అనుభూతిని కలిగిస్తుంది. కోట్లాది భక్తులు ఈ మార్గం గుండానే శ్రీవారిని దర్శించుకోవడానికి ఆసక్తి చూపుతారు. ఈ వీడియోలో అలిపిరి మెట్ల మార్గం గురించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలను మీతో పంచుకుంటాను. ఈ విశేషాలు తెలుసుకుంటే మీ Padayatra మరింత ఆనందదాయకంగా మారుతుంది. పదండి, ఆ విశేషాలేంటో వివరంగా తెలుసుకుందాం. మొదటగా అలిపిరి అంటే ఏమిటి? అలిపిరి అనే పదం వినడానికి మన తెలుగు పదంలా అనిపించదు. నిజానికి శబ్దరత్నాకరం వంటి తెలుగు నిఘంటువుల్లో కూడా దీనికి సరైన నిర్వచనం లేదు. కాని అలిపిరి అనే పదం తమిళ భాష నుంచి వచ్చింది. అడి అంటే కింద లేదా అడుగు అని, పులి అంటే చింత చెట్టు అని అర్థం. ఈ రెండు తమిళ పదాలు కలిపి అలిపిరిగా మారింది. అంటే కొండ కింద ఉన్న చింత చెట్టు అని అర్థం. ఒకప్పుడిక్కడ ఒక మహిమాన్వితమైన చింత చెట్టు ఉండేదట. ఆ చెట్టుని ఆదిశేషుడి అంశగా భావించేవారు. వైష్ణవ సంప్రదాయంలో చింత చెట్టుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఉదాహరణకు నమ్మాళ్వార్ అనే గొప్ప వైష్ణవ సాధువు చింత చెట్టు కిందే దివ్య అనుభూతులు పొందారు. ఆ పవిత్రమైన చెట్టు పేరు మీదుగానే ఈ మార్గానికి అలిపిరి అని పేరు వచ్చింది. మాలదాసరి విగ్రహం. అలిపిరి మెట్ల మార్గంలో ముందుకు సాగుతుంటే నేలపై సాష్టాంగ నమస్కారం చేస్తున్నట్లుగా కొన్ని విగ్రహాలు కనిపిస్తాయి. వాటిలో ఒక విగ్రహానికి పూలమాల వేసి భక్తులు పూజిస్తూ ఉంటారు. ఆ విగ్రహమే శ్రీమాలదాసరిది. ఆయన ఒక హరిజన భక్తుడు. వైష్ణవ సంప్రదాయాన్ని స్వీకరించి శ్రీహరి భక్తుడిగా మారారు. మాలదాసరి భక్తి ఎంత గొప్పదంటే సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామివారే ఆయనకు దర్శనమిచ్చారట. శ్రీ కృష్ణదేవరాయలు వారు కూడా తమ ఆముక్తమాల్యద కావ్యంలో మాలదాసరి గురించి ప్రస్తావించారు. హరిదాసులు అంటే విష్ణువును కీర్తిస్తూ పాటలు పాడే భక్తుల సంప్రదాయం ఆయనతోనే మొదలైందని చెబుతారు. ఈ విగ్రహాలు మనకు ఒక విషయాన్ని గుర్తుచేస్తాయి. కొండ ఎక్కే ముందు మనం కూడా సాష్టాంగ నమస్కారం చేసి దేవుడికి పూర్తిగా శరణాగతి చెయ్యాలని ఈ విగ్రహాలు సూచిస్తాయి. శ్రీవారి పాదాలు. ఇంకాస్త ముందుకు వెళ్తే ఎడమవైపున శ్రీవారి పాదాలు అనే గుడి కనిపిస్తుంది. దీన్ని ఉదయం 6 గంటలకు తెరుస్తారు. ఇక్కడ మీరు శ్రీ వెంకటేశ్వర స్వామివారి నిజమైన పాదాలను దర్శించుకోవచ్చు. తిరుమల గుడిలో నిజపాద దర్శనం అందరికీ సాధ్యం కాదు. కానీ ఇక్కడ మాత్రం రోజూ భక్తులు దర్శనం చేసుకోవచ్చు. ఈ గుడి వెనుక ఒక గొప్ప కథ ఉంది. శ్రీ తిరుమల నంబి అనే గొప్ప భక్తుడుండేవారు. ఆయన అలిపిరి దగ్గర శ్రీ రామానుజుల వారికి రామాయణం బోధించేవారు. ఆ తరువాత తిరుమలకు కొండెక్కి స్వామివారికి ప్రసాదాలు సమర్పించేవారు. ఒకరోజు రామాయణ చర్చల్లో మునిగిపోయి ప్రసాదాలు సమర్పించడం ఆలస్యమైపోయింది. దాంతో తిరుమల నంబి చాలా బాధపడ్డారు. ఆయన బాధను చూసి శ్రీ వెంకటేశ్వర స్వామివారు అలిపిరిలోనే ఆయనకు దర్శనమిచ్చి తన పాదాలను ఇక్కడ ఉంచారట. ఇక్కడ దర్శనం చేసుకుంటే ప్రధాన గుడిలో దర్శనం చేసుకున్నంత ఫలితం ఉంటుందని స్వామివారు అభయమిచ్చారట.
తలయేరు గుండు. ఇంకాస్త ముందుకు సాగితే కుడివైపున ఒక పెద్ద రాయి కనిపిస్తుంది. దాని పేరు తలయేరు గుండు లేదా మోకాళ్ల గుండు. ఈ రాయికి ఎన్నో డొక్కులు ఉంటాయి. భక్తులు మోకాళ్ల నొప్పులు తగ్గుతాయని నమ్మి మోకాళ్లతో ఆ రాయిని తాకుతూ ఉంటారు. ఆధునిక విజ్ఞానం దీన్ని మూఢనమ్మకంగా కొట్టిపారేయవచ్చు. కాని మన ఋషులు కొన్ని రాళ్లలో ప్రత్యేకమైన శక్తులు ఉన్నాయని ఎప్పుడో గుర్తించారు. ఉదాహరణకు భీమవరంలోని సోమేశ్వరాలయంలో శివలింగం అమావాస్య నుంచి పౌర్ణమి వరకు రంగు మారుతుంది. అలాగే యాగంటి నంది రోజురోజుకూ పెరుగుతూ ఉంది. అదేవిధంగా తలయేరు గుండులో కూడా శాస్త్రవేత్తలకు ఇంకా తెలియని ప్రత్యేక శక్తులు ఉండవచ్చు. గాలి గోపురం. ఇక్కడికి వచ్చేసరికి మీరు మొదటి కొండను దాటుతారు. ఇక్కడ కనిపించేదే గాలి గోపురం. దీన్ని మొదట్లో కాళీగోపురం అని పిలిచేవారు. కాలక్రమేణా అది గాలి గోపురంగా మారింది. ఈ ప్రదేశానికి శ్రీ గోరఖ్నాథ్ అనే గొప్ప యోగి సిద్ధుడికి ప్రత్యేక అనుబంధం ఉంది. గోరఖ్నాథ్ ఇక్కడ తపస్సు చేశారని చెబుతారు. ఇక్కడ కొన్ని సమాధులు కూడా ఉన్నాయి. వాటి మూలాలు ఎవరికీ తెలియకపోయినా ఈ ప్రదేశం యొక్క ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను అవి తెలియజేస్తాయి.